హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే శుభవార్త చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. పంట పెట్టుబడి సాయం రైతు భరోసా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. సో ఎవరెవరికి డబ్బులు పడతాయి, ఇంకా కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి అయితే పడడం లేదు. వాళ్ళకి ఎప్పటి నుంచి డబ్బులు అయితే జమ అవుతాయి, అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. ఈసారి ప్రభుత్వం ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల రెండు పంట పెట్టుబడి సాయం సంబంధించి పదిహేను వేల రూపాయలు అందజేస్తుందా? ఎన్ని ఎకరాలు ఉన్న వారికి ప్రభుత్వం డబ్బులు అయితే మన అకౌంట్లో రైతు భరోసా అప్డేట్ ఏమి ఇచ్చారు? తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే అందించారనమాట. ప్రభుత్వం వచ్చి రైతు భరోసా సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో ఒకసారి కూడా రైతుల ఖాతాలో మనందరికీ డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. ఎంత మొత్తం భూమి ఉన్న వారికి ఎప్పటి నుంచి పూర్తి చేస్తారు, ఆ వివరాలన్నీ మీకు డబ్బులు ఎప్పుడు పడతాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోను పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. తప్పకుండా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ కూడా రైతు భరోసా కోసం అయితే అందరూ కూడా ఎదురు చూస్తున్నారన్నమాట. వానాకాలం సీజన్లో మనకు రావాల్సినటువంటి డబ్బులు అయితే ఇంకా రాలేదు. దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు డబ్బులు అయితే మీకు జమ అవుతాయని, రేపు కొంతమందికి డబ్బులు పడతాయని, మొదటి విడతగా ఒక ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు ఉన్న రైతులకు, రెండో విడతగా మూడు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు ఈ రకంగా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందని చెప్పారన్నమాట. మీకు ఒకవేళ డబ్బులు పడ్డట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మాకు అందిన సమాచారం మేరకు సమాచారం ఒకవేళ డబ్బులు పడ్డట్లయితే చెప్తానండి. తెలంగాణలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎందుకంటే గతంలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతు బంధు వేశారు. అప్పుడు ఇరవై ఐదు వందల రూపాయలు అయితే బాకీ పడింది. ఆ ఇరవై ఐదు వందలు ప్లస్ ఇప్పుడు తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ఏడు వేల ఐదు వందలు మొత్తం కలుపుకుంటే దాదాపు పదివేల నుంచి పదకొండు వేల రూపాయలు అకౌంట్లో అయితే పడతాయి అని చెప్పారన్నమాట. మొత్తానికి రేపు సాయంత్రం కల్లా అయితే మెసేజ్లు అయితే వస్తాయండి. ఒకసారి వెయిట్ చేయండి, చెక్ చేసుకోండి. కొంతమంది కూడా పడుతున్నాయని అంటున్నారు. రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం అయితే రుణాలు మాఫీ కాక కొంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి గుర్తించింది. వారికి యాభై శాతం మేరకు ఇప్పటికే సర్వే అయితే పూర్తి చేశారు. అప్డేట్ అయిన వారందరూ కూడా సెప్టెంబర్ ఇరవై నాలుగు తారీఖు నుంచి డబ్బులు కూడా రుణమాఫీ డబ్బులు పడతాయని, మిగతా వారికి అప్డేట్ అయిన వెంటనే కూడా వస్తాయని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెలలో మంచి మంచి స్కీమ్స్ అయితే ప్రారంభం కాబోతున్నాయి అండి. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దాదాపు ఇంకా రెండు మూడు రోజులు మాత్రమే ఉంది కాబట్టి దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు ఆధార్ కార్డు, అదేవిధంగా క్యాస్ట్ ఇన్కమ్ కావచ్చు, రేషన్ కార్డు లేని వారు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి, ఫామ్ అయితే ఇస్తారు. రాజు ఆరోగ్యశ్రీ అంటే రేషన్ కార్డుతో సంబంధం లేకుండా కూడా ఇస్తారనమాట. ఇక కొత్త కార్డులు మార్చి ఇస్తారనమాట. ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, అదేవిధంగా వాటిని స్మార్ట్ కార్డుల రూపంలో. ఇప్పుడు ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది అంటే ఒక సపరేట్ గా స్పెషల్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారట.
హెల్త్ కార్డులో కూడా స్మార్ట్ కార్డు రూపంలో అందించబోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క కార్డు కూడా జారీ చేయలేదు కాబట్టి కార్డులు అయితే ఇస్తారు. ఎందుకంటే ఆర్టీసీలో ఇప్పటికే డిజిటల్ పేమెంట్ చేశారు కాబట్టి ఆ ఇక ఫ్రీగా ఎక్కే వారికి ప్రత్యేకంగా ఒక కార్డుని అనేది ఇస్తే సైకిల్ చేసుకోవడానికి కానీ వారు ఎక్కడెక్కడ వెళ్తున్నారు ఏందనేది, దీనివల్ల ప్రజాధనం అనేది నష్టపోకుండా ఉంటూ ఉంటారని చెప్పేసి ఈ కార్డుని అయితే త్వరలోనే ఇస్తారు. ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు మీరు చెల్లించినట్లయితే ఏదైతే కరెంట్ మీటర్ లేని వారు, కొత్తగా మీటర్లు అదైతే ఇల్లు కట్టుకునేవారు వాళ్ళు అయితే కరెంటు సంబంధించినటువంటి అధికారులే రసీదు ఇచ్చి మనకు గృహజ్యోతికి సంబంధించి అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మనకు అందిన సమాచారం మేరకు ఈ నెలలోనే డబ్బులు అయితే పడతాయి అనమాట. సో ఎవరు కూడా కంగారు పడకండి, కొంతమందికి పడుతున్నాయి, కొంతమంది పడడం లేదంటున్నారు. వచ్చిన వెంటనే మీ ఫోన్లకు మెసేజ్ కూడా వస్తాయండి. తప్పనిసరిగా ఈకేవైసీ అందరూ కూడా చేసుకోవాలి. పిఎం కిసాన్ సంబంధించి పద్దెనిమిది విడతకు సంబంధించి మీకు ఎదురు చూస్తున్నట్లయితే రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారనమాట. అంతకంటే ముందు మీరు ఈకేవైసీ అయితే చేసుకోవాలని చెప్పారనమాట.